అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. రేపు మంగళవారం ఏకాదశి. ఏకాదశి అనేది ఒక పవిత్రమైన రోజు. మంగళవారం ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజు ఆడవారు ఇంట్లో ఈ కూర వండితే చాలు ధనం ప్రవాహంలా వచ్చి పడుతుంది. ఏకాదశి రోజు ఈ కూర వండటం వలన కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ కూర తింటే మీ దశ మారిపోతుంది. మీకు ఉన్న దోషాలు, నరపీడ, నరఘోష పోతాయి. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. ఈ కూర తినడం వలన మీ ఒంట్లో దరిద్రం పోతుంది, అదృష్టం, ఐశ్వర్యం వస్తాయి. ఏకాదశి రోజు ఈ కూర తింటే ఆయుష్ పెరుగుతుంది. మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. ఈ కూర తినడం వల్ల మీ జాతకం మారిపోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఈ కూర తింటారో వారికి ఇక తిరగనేదే ఉండదు. ఈ కూర ఎవరు తిన్నా వారు ఎంతటి పేదరికం అనుభవిస్తున్నా కుబేరులు అవుతారు. మీకు దివ్య శక్తి వస్తుంది అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ ఏకాదశి రోజు తప్పకుండా తినవలసిన ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చైత్ర మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఇది పాపాలను హరిస్తుంది. ఈ ఏకాదశి ఆచరించటం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మన పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడైనా తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు, వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాల్లో ఒకటిగా కామద ఏకాదశి వ్రతం చెప్పబడుతుంది. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీ నారాయణలను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ ఏకాదశి ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో లేత వేపాకులు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే సకల పాపాలు, దరిద్రం, దోషాలు అన్నిటి ద్వారా పోతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఒంట్లోని వ్యాధులన్నీ కూడా నయమవుతూ ఉంటాయి. మీ ఇంటికి ఒంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇలా ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి లక్ష్మీ నారాయణుల పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఉపవాసం, జాగరణ అనే నియమ నిబంధనలను పాటిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించాలి. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వలన స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించటం వలన తొలగిపోతాయని అంటూ ఉంటారు.
మరి ఈ ఏకాదశి రోజు ఆడవారు ఇంటిలో తప్పకుండా ఉండాల్సిన ఆ కూర ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేని వారు, ఉపవాసం ఉన్న ఇంట్లో పిల్లల కోసం, భర్త కోసం వంట చేసేవారు ఈ రోజున ఒక ప్రత్యేకమైన కూరను వండితే ధనలాభం, ఆరోగ్య లాభం కలుగుతుంది. మరి అది ఏ కూర అంటే సొరకాయ. సొరకాయల పాలు పోసి వండి మీ కుటుంబ సభ్యులకు పెట్టండి. ఏకాదశి రోజు పాలు వేసి వండిన ఏ కూరనైనా సరే వండి తింటే మీకు అదృష్టం పడుతుంది. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ములక్కాడ కూరలలో పాలు పోసి వండండి. ఈ కూరలు తినడం వల్ల మంచి ఆరోగ్యం వస్తుంది. పాలు లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువు. ఏకాదశి రోజు పాలు పోసి వండిన ఆహారాన్ని తింటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. వీరి మీ జీవితం అద్భుతంగా మారుతుంది. అయితే ఈసారి ఏకాదశి మంగళవారం వచ్చింది. మంగళవారానికి అధిష్టాన దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కొందరు మంగళవారాలు గుడిలో నాగప్రతిమలకు పాలు పోస్తారు. అలాంటి వారు ఈ ఏకాదశి రోజు పొట్లకాయను వండకండి. మంగళవారం ఏకాదశి రోజు ఎర్రగా ఉండే ఆహార పదార్థాలకు, కూరగాయలకు, పప్పులకు దూరంగా ఉంటే మంచిది. లేదంటే కుజగ్రహం యొక్క చెడు ప్రభావం మీ పైన పడుతుంది. మంగళవారం ఏకాదశి రోజున ఎర్రపప్పును, టమాటాలను వంటల్లో ఉపయోగించకండి. అలాగే ఈరోజు గుడ్లను కూడా తినకండి. ఏకాదశి అనేది పవిత్రమైన రోజు. ఈ రోజున గుడ్లను, మాంసాహారాన్ని తినకూడదు. ఇంటిలో కానీ బయట కానీ ఈ వంట పదార్థాలను తింటే మీకు దోషం చుట్టుకుంటుంది. ఏకాదశి రోజున ఫాస్ట్ ఫుడ్స్ కూడా దూరంగా ఉండండి. ఉల్లి, వెల్లుల్లి వంటివి వంటల్లో ఉపయోగించకుండా ఈరోజు వంట చేసుకోండి. మీరు వండే కూరల్లో ఉప్పు, నూనె తక్కువగా వేయండి. ఈ రోజున ఎలా చెడు పనులు చేయకండి. పోషకాహారాన్ని తీసుకోండి. అతి ముఖ్యంగా ఏకాదశి రోజు సొరకాయ కానీ బీరకాయలు కానీ వండుకొని తినండి. అందులో పాలు పోయడం మర్చిపోకండి. ఏకాదశి రోజు ఈ కూరలు తిన్నవారి జీవితం అద్భుతంగా మారుతుంది. ఏకాదశి రోజు ఆడవాళ్ళు స్నానం చేసి వంట చేయాలి. మిగిలిన రోజులలో మీరు ఎలా వంట చేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి తిథి, వార, నక్షత్రం కలిసి వచ్చిన గొప్ప దినాన స్నానం చేసి వంట చేస్తే లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీపై, మీ ఇంటిపై ఉంటాయి. మీకు ఆ తల్లి ఆశీర్వాదం లభిస్తుంది. సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అదేవిధంగా ఈరోజు కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉంటే గ్రహాల చెడు ప్రభావం మీ పైన పడకుండా ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏకాదశి రోజు ఈ ఆహార పదార్థాలను వండుకొని తినండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.
ఇక ఏకాదశి విశిష్టత గురించి, ఈ ఏకాదశి వెనుక ఉన్న కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఈ పవిత్ర కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అంటున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ, చైత్ర మాసంలో శుద్ధ ఏకాదశి పేరేమిటి? దాని మహత్యం తెలుపుము అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, పూర్వం దిలీపుడు కూడా వశిష్ఠ మహామునిని ఇలానే అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీపుడికి పురాతనమైన కథని ఇలా చెప్పడం ప్రారంభించాడు. దిలీప, చైత్ర మాసంలో శుద్ధ ఏకాదశి పేరు కామదా ఏకాదశి. అధికమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. దీన్ని పవిత్రతను తెలిపే అతి పురాతనమైన కథను చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. దిలీప, ప్రాచీన కాలమందు బంగారపు రత్నములతో అలంకరింపబడిన మనోహరమైన భోగిపురం అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని పుండరీకుడు అనే ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను గంధర్వ కిన్నెర అప్సరసల చేత సేవింపబడుతూ ఉండేవాడు. ఆ పట్టణంలో లలిత అనే పేరు గల అప్సరస ఉండేది. అదేవిధంగా లలితుడు అనే గంధర్వు కూడా ఉండేవాడు. వారిరువురు మధ్య పరస్పరం అనురాగం ఏర్పడి వివాహం చేసుకున్నాడు. దంపతులు అయ్యారు. వారిద్దరూ ఎంతో అనురాగంతో జీవిస్తూ ఉండేవారు. ఒకరిని ఒకరు విడిచి ఒకరు ఉండేవారు కాదు. ఒకరోజు ఆ పట్టణ ప్రభువైన పుండరీకుడు నాగుల కోను గంధర్వులతోనూ కొలువు తీరి ఉండగా ఆ సభలో లలితుడు పాట పాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో అతని భార్య అతని సమీపంలో లేదు. ఆ విధానంగా భార్య గురించి ఆలోచిస్తూ తాము పాడే పాట లయతప్పి వినడానికి కష్టంగా మారింది. ఇక కర్ణ కఠోరంగా పాడుతున్న విషయం కర్కోటకుడు పుండరీక మహారాజుతో చెప్పాడు. దానికి రాజు కోపించి, బుద్ధిహీనుడా, ప్రభు ఎదుట గానం చేయుచు భార్యను తులచుకొని ఏకాగ్రత పోగొట్టుకొని పాడుతున్నావా? మాంసమును మానవులను తినే రాక్షసుడిగా అవు, ఇదే నీకు తగిన శిక్ష అని శపించాడు. ఇక వెంటనే లలితుడు రాక్షసుడు అయ్యాడు. భయంకరమైన ముఖం ఏర్పడింది. వికృతమైన కన్నులు వచ్చాయి. అతడి చేతులు 8 మైళ్ళ పొడుగు ఉన్నాయి. నోరు కొండ గృహ వలె ఉంది. అతడి కళ్ళు సూర్య చంద్రుల వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. కంఠము పర్వతమంత ఎత్తు పెరిగింది. ముక్కు రంధ్రములు విశాలమైన కన్నుల వలె ఉన్నాయి. పెదవులు 4 మైళ్ళ పొడుగున్నాయి. మొత్తంగా అతని శరీరం 4 మైళ్ళ ఎత్తు ఉంది. ఆ విధానంగా భయంకరమైన రూపాన్ని లలితుడు పొంది కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. ఇక లలిత భర్త యొక్క వికారమైన రూపాన్ని చూసింది. తాప విమోచనం ఎలా అవుతుంది? నేను ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి అని బాధపడసాగింది. భర్తను విడిచి ఉండలేక లలిత కూడా అతడితో పాటుగా మహా అరణ్యంలోకి వెళ్ళింది.
ఆ రాక్షసుడు కామరూపుడు అయి ఉండడం వలన అనేక వికృత ఆకారాలు ధరిస్తూ ఉన్నాడు. భయంకరమైన అడవులలో తిరుగుతూ మనుషులను చంపేసి తినేస్తూ ఉన్నాడు. భర్తని ఇలా చూసి బాధపడుతూ లలిత ఒకరోజు అద్భుతాలతో కూడిన వింధ్యా పర్వత ప్రాంతానికి చేరుకుంది. అక్కడ లలిత ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం చూసింది. వెంటనే ఆశ్రమంలోకి వెళ్ళి వినయపూర్వకంగా మహర్షికి నమస్కారం చేసి నిలబడింది. మహర్షి లలితను చూసి ఇలా అన్నాడు, నీవు ఎవరు, ఇక్కడికి ఎలా, ఎందుకు వచ్చావు అని అడిగాడు. దానికి లలిత, మునీంద్ర, నేను వీరధన్యుడు అనే గంధర్వరాజ కుమార్తెను. నా తల్లిదండ్రులు నాకు లలిత అనే పేరు పెట్టారు. నా భర్త కోసం నేను ఈ ఆశ్రమానికి వచ్చాను అని జరిగింది వివరించింది. నా భర్త శాపం కారణంగా రాక్షసుడైనాడు, మనుషులను తింటూ ఉన్నాడు. అది నేను చూడలేకపోతున్నాను. నాకు సుఖం అనేది లేదు. కాబట్టి విషువర్య, నా భర్త యొక్క శాపం పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పమని వేడుకుంది. దానికి మహర్షి, లలిత, నీ భర్త మామూలుగా మారుటకు ఒక వ్రతం ఉంది. త్వరలో చైత్రశుద్ధ ఏకాదశి రానుంది. ఆ రోజు నీవు భక్తి శ్రద్ధలతో కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని నీ భర్తకి ఇచ్చిన మరుక్షణం నీ భర్త మామూలుగా అవుతాడు, రాక్షస శరీరం పోతుంది అన్నాడు. ఆ విధంగా లలిత కామదా ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. దాని యొక్క పుణ్య ప్రభావం వలన నా భర్త యొక్క పిశాచతత్వం తొలగిపోవుగాక, రాక్షసతత్వం నశించుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు దానదత్తం చేసింది. ఆ విధానంగా పుణ్యాన్ని ధారపోసిన వెంటనే తన భర్త మానవుడిగా మారిపోయాడు. అతడి పాపాలన్నీ కూడా నశించాయి. పూర్వం వలె అందమైన గంధర్వుడయ్యాడు. ఇక వారు ఇరువురు కూడా కలిసి సుఖంగా జీవించారని దిలీపుడికి వశిష్ఠ మహర్షి వివరించినట్టు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. మనం తెలియక చేసే పాపాలన్నీ కూడా ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఆచరించే వ్రతం, ఉపవాసం వల్ల పోతుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ కామద ఏకాదశి రోజు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, రాత్రి పడుకునే ముందు 5 సార్లు నియమంగా జపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ కామద ఏకాదశి రోజు తులసి ఆకులతో శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే పాపాలన్నీ కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కామద ఏకాదశి రోజు ఈ చిన్న చిన్న పనులను చేసి దరిద్రాన్ని తొలగించుకొని సంతోషంగా జీవించండి. కాబట్టి ఈ కామదాయక రోజు ఈ విధంగా చేసుకోండి. తులసి ఆకులతో పూజ చేయండి. మనం తెలియక చేసే పాపాలన్నీ కూడా పోతాయి. ఈ యొక్క ఏకాదశి రోజు మనం చేసే ఆచరించే వ్రతం, ఉపవాసం వల్ల కూడా పోతుంది కాబట్టి పురాణాలు చెప్తున్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.